ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము ముప్పైవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటాము. ఈ ముప్పైవ అధ్యాయంలో సిద్ధపీఠములు, అక్కడ విరాజమానమైన శక్తుల నామాలు మనం తెలుసుకుంటాము. మొత్తము ఏడవ స్కందంలోని ఇరవై ఆరవ భాగాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి జనమేజయుడితోటి ఈ విధంగా చెప్తున్నాడు. రాజా, చతుర్ముఖ బ్రహ్మ ఆదేశాన్ని పొంది మునిగణములు హిమాలయ తీరానికి చేరారు. చిత్తమును నిశ్చలము చేసుకుని భగవతి భువనేశ్వరి యొక్క మాయాబీజ మంత్రమును జపించసాగారు. వారు భగవతి పరమాశక్తిని ధ్యానిస్తూ ఉన్నారు. చాలా కాలం తరువాత తపస్సు చేస్తూ ఉండగా భగవతి ప్రసన్నురాలయ్యింది. ఆ దేవి వారి ఎదుట సాక్షాత్కరించింది. ఆమె పాశము, అంకుశము, వర అభయముద్రలను తన నాలుగు చేతులలో ధరించి ఉన్నది. ఆమె మూడు నేత్రములు దేదీప్యమానముగా ఉన్నాయి. ఆ దేవి కరుణారస ప్రపూర్ణయై ఉన్నది. ఆమె విగ్రహము సచ్చిదానందమయము. సకల జగత్తును సృష్టించు పరమేశ్వరిని దర్శించి పవిత్ర అంతఃకరణము గల మునీంద్రులు ఆ దేవిని స్తుతింపసాగారు. దేవి, నీవు విశ్వరూపవు, వైశ్వానర రూపవు, తేజోరూపవు, సూత్రరూపవు. నీకు నమస్కారములు. సమస్త లింగదేహములు కలిసిమెలిసి వ్యవస్థితమైన నీ రూపము దివ్యము. ప్రాజ్ఞ అవ్యకృత ప్రత్యక్ పరబ్రహ్మల రూపమును ధరించు దేవి, నీకు ప్రణామములు. సర్వస్వరూపిణివి, సర్వలక్ష్మీ స్వరూపిణివిగా శోభలలకు దేవి నీకు నమస్కారములు. భక్తితో గద్గదవాణితో దక్షుడు మొదలైన వారు భగవతి జగదంబను స్తుతించారు. పుణ్యాత్ములకు మునిగణములు దేవీ చరణ కమలములందు తలను వంచారు. కోకిలలాగా మధుర భాషిణి అయిన దేవి ప్రసన్నురాలై వారితో ఇట్లా పలికింది. మహానుభావులకు మునిగణములారా, వరములు అడగండి. వరములు ఇవ్వడానికి నేను సిద్ధముగా ఉన్నానని తెలుసుకోండి. రాజేంద్ర, భగవతి వచనములను విని మునులు వరమడిగారు. దేవి, మహానుభావులకు శంకర భగవానుడు, విష్ణుదేవుడు తమ తమ శక్తులను మరలా పొందాలి. తరువాత దక్షుడు ఇలా అడుగుతున్నాడు. దేవి అంబా, నా కులమునందు నీవు అవతరించాలి. దాని వలన నేను కృతకృత్యుడను అవుతాను. భగవతి పరమేశ్వరి, నీవు నీ నోటి నుండి నీ జప ధ్యాన పూజల విధానములను నీవు విరాజిల్లు స్థానములను దయచేసి మాకు చెప్పండి. అప్పుడు దేవి ఇలా చెప్తున్నది, నా శక్తులను అవమానించుట వలననే శివునికి విష్ణువునకు అట్టి అశుభ పరిస్థితులు ప్రాప్తించాయి. ఈ విధముగా శక్తి రూపనగు నా ఎడల అపరాధమెన్నటికీ చెయ్యవద్దు. మంచిది. ఇప్పుడు నా యొక్క కొద్దిపాటి దయచేత వారికి స్వస్థత చేకూరింది, శక్తి సమకూరింది. గౌరీ లక్ష్మి అని పేర్లు గల శక్తి రూపులైన దేవీమణులు క్రమముగా నీ ఇంటి యందు క్షీరసాగర్ని దేహమున జన్మిస్తారు. నేను ప్రేరేపింపగా ఆ శక్తులు వారి వద్దకు చేరుకుంటారు. నన్ను ఎల్లవేళలా సంతోషపెట్టు మాయాబీజమే నా ప్రధాన మంత్రము. నా విరాట్ రూపమును లేక నీ ఎదుట ఉద్యమానమయ్యున్న ఈ రూపమును లేకపోతే సచ్చిదానందమయ రూపమును ధ్యానము చెయ్యాలి. నన్ను పూజించటానికి సకల జగత్తు తగిన స్థలమే. నన్ను పూజిస్తూ నా ధ్యానమునందు నీవు సదా సంలగ్నుడవై ఉంటావు. వ్యాసమహర్షి చెప్తున్నాడు. రాజా, ఈ విధంగా పలికి మణిద్వీపమున విరాజమానురాలైన భగవతి జగదంబ అదృశ్యమైంది. దక్షుడు మొదలగు సకల మునిగణములు బ్రహ్మ దగ్గరకు తిరిగి వెళ్ళారు. భక్తితోటి ఆయనకు అన్ని విషయములను చెప్పారు. అప్పుడు భగవంతుడకు శివుడు, విష్ణుదేవుడు స్వస్థచిత్తులయ్యారు. వారికి తమ తమ కార్యములను చేయు శక్తియు యోగ్యతయు మరలా ప్రాప్తించింది. మహారాజా, కొంత సమయము గడిచిన తరువాత భగవతి జగదంబ యొక్క జ్యోతి ఒకటి దక్షుని ఇంట అవతరించింది. అప్పుడు మూడు లోకముల యందున కృతజ్ఞతాపూర్వకమైన ఆనందము వెల్లివిరిసింది. సకల దేవతలను ప్రసన్నులై పుష్పవృష్టిని కురిపించసాగారు. స్వర్గమునందలి దేవతలు దుందుభులను మ్రోగిస్తున్నారు. పవిత్ర అంతఃకరణము గల సత్పురుషుల మనస్సులు ప్రసన్నతతో వికసించాయి. నదులలో నిర్మలమైన జలధార ప్రవహించసాగింది. భాస్కర భగవానుడు విశుద్ధ రూపమున వెలుగును వ్యాపింపచేస్తున్నాడు. మంగళప్రదురాలగు భగవతి ప్రకటితము కాగా జగత్తంతా మంగళమయ్యింది. పరబ్రహ్మ స్వరూపిణి భగవతి సత్యము యొక్క అంశ కాబట్టి ఆ దేవికి సతీ అని నామకరణము చేశారు. సమయానుకూలముగా ఆ సతి శివుని పత్ని అయింది. ఇంతకు ముందు కూడా ఆ దేవి శక్తి రూపిణి అయి అక్కడే ఉన్నది. రాజా, దైవము యొక్క ప్రభావముతో ప్రేరేపింపబడి సతీదేవి దక్షుని యజ్ఞమునందు మండుచున్న అగ్నిలో తన శరీరమును దహింపచేసింది.
జనమేజయుడు అడుగుతున్నాడు, మునీంద్ర, ఎంతో అప్రియ వచనములు మీరు వినిపించారు. ఆ దేవి నామమును స్మరించిన వెంటనే మానవులు ఈ లోకమున అగ్ని భయము నుండి ముక్తులవుతారు. అట్టి ఆ పరమ విభూది సతీదేవి అగ్నియందు ఎట్లా భస్మమయ్యింది? ఏ ప్రతికూల కర్మ ప్రభావమున దక్ష ప్రజాపతి ఇంట ఇలాంటి దుర్ఘటన జరిగింది అని అడిగాడు. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, సతీదేవి భస్మమగటానికి కారణము విను. ఇది చాలా ప్రాచీన కాలము నాటి గాథ. ఒకసారి మునివరుడగు దూర్వాసుడు జంబూ నదీ తీరమున విరాజమానురాలైన భగవతి జగదంబ దగ్గరకు వెళ్ళాడు. అక్కడ మునీంద్రుడు భగవతిని సాక్షాత్తు దర్శించాడు. దాని తరువాత అతడు మాయాబీజనామ మంత్రమును జపించసాగాడు. దేవేశ్వరి ప్రసన్నురాలై తన కంఠసీమయందున్న పుష్పమాలను ప్రసాద రూపమున ఆ మునీంద్రునకు ఇచ్చింది. దివ్య పుష్ప పరాగములతో నిండి ఉన్న ఆ మాలయందు తుమ్మెదలు వ్రాలి జునజున శబ్దములు చేస్తున్నాయి. తల వంచి మునీంద్రుడు ఆ మాలను తీసుకున్నాడు. తరువాత పరమ తపస్వియగు మునీంద్రుడు అక్కడ నుండి బయలుదేరాడు. ఆకాశ మార్గమున వెళుతూ సతీదేవి తండ్రి దక్ష ప్రజాపతి విరాజమానుడై ఉన్న చోటకి చేరుకున్నాడు. అప్పుడు దక్షుడు మునీంద్రుని అడిగాడు, ప్రభు, ఈ దివ్యమాల ఎవరిది? మానవులకు దుర్లభమైనది ఇది. ఈ మాలను మీరెట్లా పొందారు అన్నాడు. దక్ష ప్రజాపతి మాటలు విని మునివరుడైన దూర్వాసుడు కనులు అశ్రువులతో నిండాయి. ప్రేమతోటి అతని హృదయము పరవశించింది. ఇది భగవతి జగదంబ యొక్క అనూహ్యమైన ప్రసాదమని అతడు చెప్పాడు. అప్పుడు దక్షుడు, ఈ మాలను దయచేసి నాకివ్వండి అని మునీంద్రుని ప్రార్థించాడు. జగదంబ యొక్క ఉపాసకునకు ఇవ్వరాని వస్తువేది ఈ లోకమునందు లేదు అని ముని అనుకున్నాడు. అతడు ఆ పుష్పహారమును దక్షునికి ఇచ్చాడు. దక్షుడు తలవంచి దానిని తీసుకున్నాడు. అంతఃపురమునందు భార్యాభర్తలకు ఆనందప్రదమగు చక్కటి శయ్య ఉన్నది. అతడు ఆ మాలను ఆ శయ్య మీద ఉంచి రాత్రి స్త్రీ సమాగమము చేశాడు. రాజా, ఈ పాపకర్మ ప్రభావమున భగవంతుడైన శంకరుని అలానే దేవి సతియడల దక్షుని మనస్సులో ద్వేషము ఉత్పన్నమయ్యింది. ఈ అపరాధ పరిణామమున సతీదేవి సతీధర్మమును పాటిస్తూ దక్షునిచే ఉత్పన్నమైన తన శరీరమును యోగాగ్నిలో భస్మము చేసింది. తరువాత అదే జ్యోతి హిమాలయుని ఇంట ప్రకటితమయ్యింది.
జనమేజయుడు అడుగుతున్నాడు. మునీంద్ర, సతీదేవి శంకరునకు తన ప్రాణముల కంటే ఎంతో ప్రియమైనది. ఆమె భస్మమగుటతో ఆ వియోగమున ధైర్యమును కోల్పోయి భగవంతుడగు శివుడు ఏమి చేశాడు? వ్యాసమహర్షి చెప్తున్నాడు. రాజా, దీని తరువాత జరిగిన దానిని నేను సంపూర్ణముగా చెప్పలేను. భగవంతుడగు శంకరుని కోపాగ్నిలో మూడు లోకములందు ప్రళయము వ్యాపించింది. వీరభద్రుడు ప్రకటితుడై భద్రకాళిని వెంట తీసుకొని మూడు లోకములను నాశనము చేయడానికి సంసిద్ధుడయ్యాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు భగవంతుడకు శంకరుని శరణుజొచ్చారు. దక్షుడు వధింపబడ్డాడు. అతని యజ్ఞము అన్ని విధములా నశించింది. అప్పుడు కరుణాసాగరుడు భగవంతుడైన శివుడు దేవతలకు అభయమిచ్చాడు. వెంటనే మేకతలను జోడించి దక్షుని పునరుజ్జీవితుని చెయ్యుట కూడా ఏర్పాటు చేశాడు. దాని తరువాత మహాత్ముడగు మహేశ్వరుడు ఎంతో ఉదాసీనతతో యజ్ఞస్థలమునకు వెళ్ళాడు. సతి యొక్క చిన్మయ శరీరము అగ్నియందు కాలిపోతుండగా ఆ స్వామి చూశాడు. హా సతీ అని మాటి మాటికి పలుకుతూ శివుడు ఆ శరీరమును తన భుజము మీద వేసుకున్నాడు. పిచ్చివానిలాగా దేశదేశములందు తిరగసాగాడు. అప్పుడు బ్రహ్మ మొదలుగా గల దేవతల మనస్సులు అత్యంత చింతాక్రాంతములయ్యాయి. అప్పుడు విష్ణు భగవానుడు వెంటనే ధనస్సును చేతపట్టుకుని సతీదేవి యొక్క అంగములు ఎక్కడ పడి ఉన్నాయో వాటినన్నిటినీ అన్వేషించి తన బాణములతో వాటిని ఖండించాడు. అప్పుడు శరీరము ముక్కలు ముక్కలుగా పడి ఉన్న చోట శంకరుని అనేక మూర్తులు ప్రకటితమయ్యాయి. శివుడు దేవతలతో ఇలా చెప్పాడు. ఈ స్థలములలో ఉత్తమ భక్తితో భగవతి శివాదేవిని ఉపాసించు వారికి దుర్లభమైనదేదీ ఉండదు. సతి యొక్క అంగములు పడి ఉన్న చోట జగదంబ నిరంతరము నివాసముంటుంది. ఈ స్థలము నుండి పురశ్చరణ చేయు మానవునకు మంత్రసిద్ధి కలుగుటయందు ఏ సందేహము లేదు. ఆ స్థలములు మాయాబీజ మంత్ర జపమునకు దివ్యక్షేత్రములై విలసిల్లుతాయి. రాజేంద్ర, ఈ విధంగా పలికి భగవంతుడైన శంకరుడు సతీదేవి విరహముతో ధైర్యమును కోల్పోయాడు. ఆయా స్థలములందు జప ధ్యాన సమాధులందు సంలగ్నుడై కాలము గడుపుతున్నాడు. వ్యాసమహర్షి ఇంకా జనమేజయునకు సతీదేవి గురించి చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.